Chicken biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఆరు గ్లాసుల నీళ్ళకి మూడు గ్లాసుల బిర్యానీ రైస్ వేసుకోవాలి. దాంట్లో అన్ని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఆ బిర్యానీ రైస్ని ఉడకనివ్వాలన్నమాట. నెక్స్ట్ గిన్నెలో two tablespoon oil, onions కూడా వేసుకోవాలి. దాంట్లో గార్లిక్ పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు. Marinated chicken for three hours. Chicken leg pieces అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఈ లెగ్ పీసెస్ అన్నీ కొంచెం సేపు ఉడకనివ్వాలి మూత క్లోజ్ చేసుకొని. లైట్గా ఉడికిన అన్నంలో టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. దాన్ని మొత్తం రైస్ని అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే చికెన్లో కూడా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకోవాలి. చికెన్ని బాగా కలుపుకోవాలి ఇప్పుడు ఉడకడానికి. Mix it well. మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక దాంట్లో పైనుంచి రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం రైస్ యాడ్ చేయాలి. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి యాడ్ చేయాలి. మళ్ళీ కొంచెం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. లాస్ట్కి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి పైన ఇట్లా వేసేసుకొని డెకరేషన్ టైప్. మీకు ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ అలా కూడా వేసుకోవాలి అనిపిస్తే వేసుకోండి. కాజు దాంట్లో పైనుంచి కొంచెం లైట్గా ఆయిల్ వేసి మూత పెట్టేసేయాలి. హోల్స్ కూడా పెట్టుకోవాలన్నమాట. కింద ఉడికిందా లేదా అని తెలియడానికి హోల్స్ అనేవి పెట్టుకోవాలి. లాస్ట్గా బిర్యానీ అనేది తయారైపోతుంది. యమ్మీ యమ్మీ బిర్యానీ. స్వర్గంలో ఉన్నట్టుంది బిర్యానీ తిన్నాక.